హాయ్ అండి, welcome to Princy Kitchen Telugu. మన ఛానల్లో ఎప్పుడూ వంటలే కాకుండా ఈరోజు మంచి ఫేస్ ప్యాక్ రెమెడీ చూపించబోతున్నాను. ఇంట్లో ఉండే 4 ఇంగ్రీడియంట్స్తో ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన ఫేస్ పైన నల్ల మచ్చలు వస్తూ ఉంటాయి కదండి, నల్ల మచ్చలు పోయి ఫేస్ మరింత గ్లోగా అవ్వడానికి, డార్క్గా ఉన్న స్కిన్ తెల్లగా అవ్వడానికి, స్కిన్ మరింత గ్లోగా అవ్వడానికి ఈ రెమెడీ 7 డేస్ వాడారంటే మీ ముఖం మీద ఉన్న నల్ల మచ్చలు, పింపుల్స్ ఉండవు. నేను వాడుతున్నానండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గోరువెచ్చని వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని కాటన్ కచీప్ తోటి మన ఫేస్ మొత్తాన్ని క్లీన్ చేసుకోండి. మరి వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా ఫేస్ మొత్తాన్ని, నెక్ పార్ట్ని మొత్తం క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని కలుపుకుందాం. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ తేనె, 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోండి. శనగపిండిలోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకోండి, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇంట్లో ఆడించిన పసుపు అయితే బాగుంటుందండి, బయట కెమికల్ అంతా కలుపుతున్నారు కదా. అలాగే తేనె వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకోండి పేస్ట్ లాగా. మీరు పెరుగు ప్లేస్లో పాలనైనా తీసుకోవచ్చండి, పచ్చి పాలను తీసుకుంటే బాగుంటుందండి. ఇలా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా పేస్ట్ లాగా బాగా కలుపుకోండి. మరి పలచగా కాకుండా ఇలా పేస్ట్గా రెడీ చేసుకొని ఇప్పుడు ఫేస్కి అప్లై చేద్దాం. మరీ గట్టిగా కాకుండా స్మూత్గా అప్లై చేయండి. ఫేస్ మొత్తానికి, నెక్కి అప్లై చేయండి. ఇది మంచి రెమెడీ అండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు చేసి ఫేషియల్ చేయించుకునడం కంటే ఇంట్లో ఉన్న వాటితోటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఫేస్ ప్యాక్ వేసేసుకోండి. ఈ ప్యాక్ 10 నుంచి 15 నిమిషాల వరకు ఉంటే సరిపోతుందండి. 15 నిమిషాల తర్వాత చూడండి, ఫేస్ అంతా ఆరిపోయిందండి. ఇప్పుడు మనం లైవ్లో ఫేస్ వాష్ చేసుకుందామండి. చూడండి, మీకు ఫేస్ వాష్ చేసి మరి చూపిస్తున్నాను నేను. ఫేస్ వాష్ చేయనీకి సోప్ వాడకూడదండి, ఎలాంటి జెల్ కూడా వాడకూడదు. నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ప్రతి ఒక్కరి దగ్గర ఉండే తరతరాలుగా వస్తున్న ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ని యూజ్ చేస్తున్నానండి నేను. ఎలాంటి క్రీమ్స్ యూజ్ చేయట్లేదు. ఫేర్ అండ్ లవ్లీని అప్లై చేసి సింపుల్గా ఎలా రెడీ అవ్వాలో చూపిస్తున్నానండి. ఇలా ఫేర్ అండ్ లవ్లీని ఫేస్కి, నెక్కి అప్లై చేయండి. ఇప్పుడు లైట్గా పౌడర్ వేసేసుకుందాం. ఇక్కడ నేను పాండ్స్ పౌడర్ యూజ్ చేస్తున్నానండి. ఈ పాండ్స్ పౌడర్ని కొంచెం లైట్గా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత కొంచెం ఐబ్రో పెన్సిల్ పెడుతున్నానండి నేను. మీరు ఐబ్రో పెన్సిల్ కానీ కాజాలు కానీ పెట్టేసుకోండి. నేను ఇంట్లో ఉంటున్నా కాబట్టి సింపుల్గా చూపిస్తున్నానండి. నా దగ్గర ఉన్న ఐటెక్స్ స్టిక్కర్ పెట్టేసుకున్నానండి. చూడండి, ఫేస్ ప్యాక్ వేయక ముందుకు వేసిన తర్వాత ఎంత గ్లోగా ఉందో ఫేస్. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఫంక్షన్కి ముందు 10 నిమిషాల ముందు ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక రోజుగా ఇంత గ్లో ఉందంటే ఈ ప్యాక్ 7 డేస్ యూజ్ చేశారంటే మీ ఫేస్ చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఫస్ట్ ఒక ఫోటో తీసి పెట్టేసుకోండి, 7 డేస్ తర్వాత ఒక ఫోటో చూసారంటే ఆశ్చర్యపోతారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.